మెదక్ జిల్లా రామాయంపేట మండలం కోనాపూర్ సమీపంలో చిరుతపులి కలకలం రేపింది. చిన్నతండా గ్రామస్తులు 4 చిన్న పిల్లలతో కలిసి తిరుగుతున్న చిరుతపులిని చూసి అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అక్కడకు చేరుకున్న పోలీసులు చిరుతను అడవికి తరలించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. స్థానికులతో కలిసి టపాకాయలు పేలుస్తూ డప్పు చప్పుళ్లతో తిరిగారు. చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు రాత్రి వేళల్లో ఒంటరిగా తిరగొద్దని forest deputy range officer Srinivas సూచించారు.
కోనాపూర్ విలేజ్ శివారులో చిరుతపులి సంచారం చేస్తున్నట్టుగా గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్న సందర్భంలో మేము మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అలాగే కెమెరా ట్రాప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సౌండ్ చేయడం వల్ల ఒకవేళ లెపర్డ్ కనుక వచ్చినట్లయితే మళ్ళీ తిరిగి అది అడవిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. పశువుల కాపరులు ఎవరైనా సరే పశువులను తన యొక్క వాళ్ళ యొక్క ఇంటి దగ్గరనే కట్టేసుకోవాలి. అత్యవసరమైన పని ఉన్నట్లయితే గుంపులుగా వచ్చి తమ పని యొక్క తొందరగా ముగించుకొని వెళ్ళగలిగేటట్టుగా ఉండాలని మా అటవీ యొక్క శాఖ ద్వారా మేము సమాచారం ఇస్తాం.